ఓకేనా? ఈరోజు మెట్పల్లి పట్టణంలో భారతీయ జనతా పార్టీ గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ యొక్క మెట్పల్లి మున్సిపల్ ఎన్నికల్లో దాదాపు పది సీట్లను కైవసం చేసుకున్నది భారతీయ జనతా పార్టీ. ఇవాళ చాలామంది సామాన్య కార్యకర్తలు ఈ యొక్క మున్సిపల్ ఎన్నికల్లో కౌన్సిలర్గా గెలుపొందినారు. అంటే గతం చిన్నప్పటి నుండి ఈ జెండాను గుండె కద్దుకొని ఇవాళ కౌన్సిలర్ గెలుపొందితే ఇవాళ మెట్పల్లి ప్రజలు కోరుకున్నది ఏంటంటే, అరే మెట్పల్లి పట్టణంలో పది సీట్లు భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకున్నది, ఆ మెట్పల్లి మున్సిపాలిటీ మీద కాషాయపు కమలం జెండా ఎగురుతుంది అన్నటువంటి ఒక ఆశ ఇవాళ మా కార్యకర్తలతో పాటు మిగతా మెట్పల్లి పట్టణ ప్రజలు కూడా ఎదురు చూసినటువంటి సందర్భం. కానీ ఇవాళ జరిగినటువంటి సంఘటన చూస్తూ ఉంటే కళ్ళల్లో దుఃఖం వస్తూ ఉన్నది. ఎందుకంటే మేము ఇవాళ ఆ జెండాను గుండె కద్దుకొని అనేక కష్టాలు పడ్డాం, అనేక ఇబ్బందులు పడ్డాం. ఇవాళ భారతీయ జనతా పార్టీ మున్సిపల్ గడ్డ మీద కాషాయపు కమలం జెండా ఎగురితే ఇవాళ మా యొక్క ఉన్నటువంటి ఇక్కడ కార్యకర్తలు కూడా, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా సంతోషపడేవారు. కానీ ఇవాళ జరిగింది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి మా యొక్క పార్టీకి సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షుని మొదలుకొని ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఇన్ఛార్జ్తో పాటు ఉన్నటువంటి రాష్ట్ర నాయకులందరూ కూడా చాలా పెద్ద వైఫల్యం కారణంగానే ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇవాళ మెట్పల్లి మున్సిపల్ మీద జెండా ఎగరలేకపోయింది. ఎందుకనంటే దానికి ఉన్నటువంటి వీపు ఏదైతే ఉంటుందో ఆ వీపును మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంటల లోపే వాళ్ళు సబ్మిట్ చేయాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటి మా యొక్క నాయకుల యొక్క వైఫల్యం కారణంగా సాయంత్రం ఐదు గంటలకు వాళ్ళు సబ్మిట్ చేస్తే అది చెల్లదు అని చెప్పి ఇవాళ ఆర్డీఓ గారు మీ అందరి సమక్షంలోనే స్పష్టంగా చెప్పారు. దాని కారణంగానే ఇవాళ మేము గెలిచినటువంటి పది సభ్యుల్లో ఒక ఒకతను ఇవాళ టీఆర్ఎస్ ఇవాళ కాంగ్రెస్ పార్టీకి అమ్ముడు పోయి ఇవాళ పార్టీకి ద్రోహం చేసినటువంటి సంఘటన చూస్తూ ఉంటే మా కళ్ళలో మాకు నీళ్లు కడతా ఉన్నాయి. ఎందుకంటే మేము ఈ జెండాను నమ్ముకొని, ఈ సిద్ధాంతాన్ని నమ్ముకొని అనేక కష్టాలు పడి అనేక కేసులు మా మీద వేసుకొని ఇవాళ మా భారతీయ జనతా పార్టీ జెండా ఈ యొక్క మున్సిపల్ మీద ఎగురితే సంబరపడే వాళ్ళం. కానీ ఇవాళ ఈ యొక్క ఈ యొక్క నాయకుల యొక్క వైఫల్యం కారణంగా, ఈ యొక్క నాయకుల యొక్క నిర్లక్ష్యం కారణంగా ఇవాళ ఒక కౌన్సిలర్ అభ్యర్థి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఓటేసిందంటే మా తలకాయను దించుకో తల దించుకునే పరిస్థితి ఇవాళ మెట్పల్లి పట్టణంలో ఏర్పడ్డది. మేము మెట్పల్లి పట్టణ ప్రజలకు మేము క్షమాపణ చెప్తా ఉన్న భారతీయ జనతా పార్టీ తరఫున. ఎందుకనంటే ప్రజలు మొత్తం విశ్వాసంతో భారతీయ జనతా పార్టీ ఇవాళ మెట్పల్లి మున్సిపాలిటీ మీద జెండా ఎగరాలని చెప్పి వాళ్ళు ఏదైతే మమ్మల్ని కోరుకున్నారో, మమ్మల్ని కౌన్సిలర్ గెలిపించారో వాళ్ళకు మేము క్షమాపణ చెప్తా ఉన్నా. ఈ పొరపాటు రాబోయే రోజులలో జరగదు, రాబోయే రోజుల్లో అస్సలు కూడా జరగదు. మీరు కోరుకున్న విధంగానే మెట్పల్లి మున్సిపాలిటీ మీద కాషాయపు కమలం జెండాను రెపరెపలు ఆడించే వరకు ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లతో పాటు మా పార్టీ కార్యకర్తలు అందరం కూడా మా యొక్క నాయకులను ఎదిరిస్తామా, వారిని మా సరైన మార్గంలో నడిపిస్తామా, మా చేతుల్లో ఉంది. దయచేసి మెట్పల్లి పట్టణ ప్రజలకు అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ మెట్పల్లి పట్టణ శాఖ తరఫున మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై భారత్.
భారతీయ జనతా పార్టీ మెట్పల్లి మున్సిపల్ ఎన్నికల్లో పది సీట్లు ఘన విజయం సాధించిన ఘనత ఈరోజు మొన్న జరిగింది. కానీ ఈరోజు మున్సిపల్ చైర్మన్ ఎన్నికల్లో బీజేపీ పది సీట్లు గాను ఒక్క సీటు తప్పడం వల్ల ఈరోజు మున్సిపల్ కైవసం చేసుకోవడం తప్పింది. ఇది చాలా బాధాకరం. మా పార్టీ సరైన టైంలో విప్పు జారీ చేయకపోవడం వల్లనే, జిల్లా అధ్యక్షుడు వైఫల్యం వల్లనే ఈరోజు ఈ ఈ విషయం చైర్మన్ ఎన్నిక కాంగ్రెస్ పోవడం జరిగింది. ఇది జిల్లా అధ్యక్షుడిపై తక్షణమే చర్యలు తీసుకోవాలి. అలాగే మెట్పల్లి ఇన్ఛార్జ్ అయిన వ్యక్తి నా నాయకులపై తక్షణమే చర్యలు తీసుకోవాలి. పార్టీ భవిష్యత్తును నాశనం చేసిన నాయకులను తక్షణమే భారతీయ జనతా పార్టీ హైకమాండ్ సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈరోజు కార్యకర్తలు ఎంతో సంబరపడ్డారు, భారతీయ జనతా పార్టీ పది సీట్లు గెలిస్తే చైర్మన్ అవుతుందని. కానీ ఆ కళ ఆశను నిరాశ చేసిన ఈ జిల్లా అధ్యక్షుడు కానీ, జిల్లా టౌన్ ఇన్ఛార్జ్ కానీ, ఇంకా సంబంధిత నాయకులపై కఠిన చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేయడం జరుగుతుంది.
అంటే ఇలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి కదా, ఇప్పుడు మీరన్న కోరికలు ఏం నెరవేరకపోతే నెక్స్ట్ జరగబోయేది ఏముండదు?
రాజీనామాలు ఉంటాయి పార్టీకి. పార్టీకి భవిష్యత్తుగా మేము భవిష్యత్తు లేదు ఇక పార్టీ. ఎందుకంటే పది సీట్లు చేసిన పార్టీ చైర్మన్ అయితే కలలు కన్నాం. కలలను నిరాశ చేసిన పార్టీ ఈ పార్టీలో ఉన్న భవిష్యత్తు లేదు, లేకున్నా భవిష్యత్తు లేదు. ఎందుకంటే ఇంత ఘనవిజయం సాధించిన ప్రజలు మొత్తం కోరుకుంటున్నారు ఈరోజు భారతీయ జనతా పార్టీ మున్సిపల్ చైర్మన్ అవుతుందని ఎంతో మంది సంబరపడ్డారు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిల్లు. అంటే దీని వైఫల్యం జిల్లా నుంచి పడితే పట్టణం రాకుండా దీన్ని వెంటనే వీళ్ళపై చర్య తీసుకోవాలని నేను డిమాండ్ చేయడం జరుగుతుంది.
చర్యలు తీసుకోకపోతే తొమ్మిది మంది మీరు రా- ముగ్గురు రాజీనామా చేస్తారా కౌన్సిలర్లు అందరూ?
మేము రాజీనామా చేసే ఆలోచన చేస్తున్నామండి. మేము
ఎవరు ధిక్కరించారు? ఎవరు ధిక్కరించారు? కౌన్సిలర్ పార్టీ
పార్టీ విప్పు సరైన సమయంలో జిల్లా అధ్యక్షుడు కానీ ఇన్ఛార్జ్ చేయక ఆ సంఘటన జరిగింది. దానివల్ల ఆ విప్పు విప్పు పనిచేయలేదు కాబట్టి వాళ్ళు చేయలేవడం జరిగింది.